హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Shanmukh Ideas. ఈరోజు వచ్చేసి నేను మీకు టేస్టీ అండ్ హెల్దీ నూడిల్స్ని ఎలా చేస్తానో చూపించేస్తాను, చూసేయండి. అలాగే ట్రై చేయండి, డెఫినెట్గా రిగ్రెట్ అయితే ఫీల్ అవ్వరు. ఇంకో విషయం వచ్చేసి ఎవరికైతే సాసెస్ ఫ్లేవర్స్ నచ్చవో, తీయగా ఉందనో సాస్ ఫ్లేవర్ వస్తూ ఉందనో నచ్చని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, నాలాంటి వాళ్ళు. వాళ్ళకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకు నచ్చుతుందో కూడా వీడియో చూస్తూ ఉండండి, చెప్తాను అది కూడా టిప్. ఇక్కడ వచ్చేసి నేను టూ చేస్తూ ఉన్నాను నూడిల్స్. దానికోసం వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను. వన్ లీటర్ వాటర్లో ఆయిల్ అండ్ సాల్ట్, సాల్ట్ వచ్చేసి ఆప్షనల్. ఇక్కడ నేను hakka noodles యూస్ చేస్తూ ఉన్నాను. ఇది మైదా కాదు, అందుకే హెల్దీ అన్నాను. వాటర్ రోలింగ్ బాయిల్ అయిన తర్వాతనే మనం ఈ నూడిల్స్ని తీసుకొచ్చి వాటర్లో పెట్టేయాలి. ఫ్లేమ్ ఆఫ్ చేయాలి. ఫ్లేమ్ ఆఫ్ చేసి బ్రేక్ చేసి పెడతారో అలాగే పెడతారో అది మీ ఇష్టం, మీరు తీసుకున్న బా పాత్రని బట్టి. లిడ్ క్లోజ్ చేసేసి వదిలేసేయండి. తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసుకోండి, ఎందుకంటే మనం veg noodles కదా చేసేది. మీరు ఎంత ఎలాంటి వెజిటేబుల్స్ తినగలరో అలాంటి వెజిటేబుల్స్ తీసుకోండి. నేనైతే ఎక్కువ వెజిటేబుల్స్ నాకు నచ్చవు. క్యాప్సికమ్ కూడా పిల్లల కోసం వేస్తూ ఉన్నాను అంతే. క్యాబేజ్ ఇంకా ఆప్షనల్ ఏవేవంటే క్యాబేజ్, స్ప్రింగ్ ఆనియన్స్, బీన్స్, ఇంకా మీ ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు వెజిటేబుల్స్ అంతే. నేనైతే ఇక్కడ ఈ టూ యూజ్ చేస్తూ ఉన్నాను. నేను కట్ చేసినట్లు కట్ చేసుకోండి, లేకపోతే మీ స్టైల్ ఏదన్నా ఉంటే ఆ స్టైల్లో కూడా కట్ చేసుకోండి. ఇదేది పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. కాకపోతే అలా కొంచెం పొడవుగా ఉంటే బాగుంటుంది నూడిల్స్లో అనిపిస్తుంది. నేను వెజిటేబుల్స్ కట్ చేసే లోపల నూడిల్స్ కూడా బాయిల్ అయిపోయినాయి. ఈ వాటర్ని మొత్తం డ్రైన్ చేసేయండి. డ్రైన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్తో వాష్ చేయొచ్చు, అది మీ ఇష్టం. నేనైతే వాష్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి నూడిల్స్ చేయడానికి కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎక్కువ ఆయిలే తీసుకోండి. తర్వాత స్పూన్ చూపిస్తూ ఉన్నాను కదా, ఆ స్పూన్తోనే టూ స్పూన్స్ వచ్చేసి tomato sauce, two spoons soya sauce, two spoons వచ్చేసి రెడ్ చిల్లీ సాస్ తీసుకున్నాను. గ్రీన్ చిల్లీ సాస్ తీసుకోవట్లేదు, ఆల్రెడీ క్యాప్సికమ్ అనేది కొంచెం కారం ఉంటుంది కదా అందుకనేసి. తర్వాత నేను పౌడర్ చేశాను కదా, అది వచ్చేసి చికెన్ మసాలా. చికెన్ మసాలా వచ్చేసి మెయిన్. చికెన్ మసాలా వేయకపోతే అంత టేస్ట్ ఉండదేమో అనిపిస్తుంది నాకు. గరం మసాలా కంటే చికెన్ మసాలా వేసి చూడండి ఒకసారి, డెఫినెట్గా నచ్చుతుంది మీకు. తర్వాత సాసెస్ అన్నీ అలా ఆయిల్లో సాట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ సాస్ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది.
అంత ఎక్కువ రాదు. అందుకనేసి కొంచెం బాగుంటుంది తినేటప్పుడు కూడా అనిపిస్తుంది నాకైతే. వెజిటేబుల్స్ కూడా కొద్దిసేపు దీంట్లో ఉంచేసి వదిలేసేయండి, ఎందుకంటే అవి కొంచెం సాఫ్ట్గా అయితే కొంచెం అంటే చాలా సాఫ్ట్గా అవ్వనవసరం లేదు, కొంచెం సాఫ్ట్ అయితే ఆ తర్వాత ఆ సాల్ట్, ఆ త ఆ సాస్ వేసాం కదా చికెన్ మసాలా, ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి అవి కూడా పక్కన పెట్టరన్నమాట పిల్లలు. అందుకనేసి ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా చెప్పండి, అవి ఎలా ఉన్నాయో కూడా. అలా వదిలేసేయండి. టూ త్రీ మినిట్స్ వదిలేసిన తర్వాత చూడండి ఒకసారి. మీరు సాల్ట్ వేసినప్పుడు చూసుకోండి, దాంట్లో చూసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో. ఇలా అంతా ఓకే అయిన తర్వాత మనం తీసుకున్న బాయిల్ చేసుకున్న నూడిల్స్ని తీసుకొని వచ్చి దీంట్లో వేసేయడమే, వేసేసి కలుపుకోవడమే. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేను ఇక్కడ స్టీల్ది తీసుకున్నాను కదా కడాయి, స్టీల్ కడాయి తీసుకున్నా కాబట్టి ఫస్ట్ సిమ్లో పెట్టుకున్నాను. సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటా ఉన్నాను. ఇన్ కేస్ మీరు స్టీల్ కడాయి కాకుండా ఐరన్దో ఇలా ఏదన్నా తీసుకుంటే హైలో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. స్టీల్ తొందరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి నేను సిమ్లో పెట్టేసుకొని అంతా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది చేంజ్ చేస్తాను. అంతే, బాగా కలిపేసుకోవడమే. కలిపేసుకున్న తర్వాత రెడీ అయిపోతుంది ఆబ్వియస్గా. కాకపోతే సాల్ట్ కొంచెం టేస్ట్ చూసుకోండి. ఇంకా మీరు ఎక్స్ట్రా కొంచెం బాగా స్పైస్ తినగలుగుతారు అనుకుంటే కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి. హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ ఘాటు తెలుస్తుంది కదా. నాకు ఎందుకో కారం తక్కువ యూజ్ చేసి పెప్పర్ పౌడర్ కూడా కొంచెం వేసుకుంటే అది ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుందేమో అనిపిస్తుంది కొన్ని వంటలలో. ఇక్కడ వచ్చేసి నూడిల్స్ రెడీ అయిపోయినాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళేసి మిగతా వీడియోస్ని కూడా చూసి సపోర్ట్ చేయండి. అలాగే last but not least bell icon press చేయండి. ట్రై చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేసి. రిగ్రెట్ మాత్రం అస్సలు ఫీల్ అవ్వరు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. వీడియో మొత్తం చూసినందుకు thank you for watching. Take care, bye bye. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.